సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu గారు నిన్న ప్రెస్ మీట్లో సూపర్ సిక్స్ పథకాలు అవలంబించడం కాస్త కష్టతరంగా ఉంది, అయినా సరే సూపర్ సిక్స్ పథకాలు మేము ఇస్తాము, ప్రజలు అధైర్యపడవద్దని చెప్పి చాలా స్పష్టంగా chandrababu naidu గారు చెప్తే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చాలామంది సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టేశారు, chandrababu గారు అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట అంటూ విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తున్నారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్ మీరు?
హ్మ్. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ఐకా కృష్ణ. వీళ్ళేంటంటే వచ్చిన గవర్నమెంట్ బురద జల్లాలి. chandrababu naidu గారు చెప్పిన మాట ప్రకారంగా ఆల్రెడీ అప్పుడే రెండు పథకాలు ఇచ్చారు. ఉచిత గ్యాస్ ఇచ్చారు, పెంచిన పెన్షన్ ఇచ్చారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మూడు నెలలు ఉందనగా దానికి సంబంధించి కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచి దానికి వెయ్యి రూపాయలు మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అది వీళ్ళు వింటున్నారో వింటలేదో, చూస్తున్నారో లేదో మనకైతే తెలియదు. ఎందుకంటే వీళ్ళు పొద్దున్న లేగితే వచ్చిన గవర్నమెంట్ మంచి పనులు చేయకూడదు, వాళ్ళ మీద బురద జల్లాలి, మేమే ఏదైనా చేయగలుగుతాము, ఈ గవర్నమెంట్ తొందరలో వెళ్ళిపోతుంది అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు తప్ప ప్రజలు యొక్క మన్ననలు పొందుదామని కానీ, అరే మన గవర్నమెంట్ పోయింది, పదకొండు సీట్లు వచ్చినాయి, మళ్ళీ మన ప్రజల్లోకి వెళ్దాము, మంచి పేరు తెచ్చుకుందాము అనేటువంటి ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన వీళ్ళకి ఏ కోసైనా లేదు. ఇంకోటి ఏంటంటే అసెంబ్లీకి వీళ్ళు రారు, ఏది కూడా వీళ్ళు మాట్లాడటానికి అవకాశం లేక అసెంబ్లీకి రాకుండా వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ప్రజలు కూడా ఏంటంటే కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లు ఇచ్చి మీరు పరిపాలించడానికి దేనికి మీరు యోగ ఆమోదయోగ్యమైనటువంటి వారు కాదు అని స్పష్టంగా చెప్తా ఉంటే వీళ్ళు ఇంకా కళ్ళు తెరిచి చూసుకోకుండా chandrababu naidu గారు ఆ సూపర్ సిక్స్ పెట్టారు, ఆ ఇవ్వట్లేదు, ఆ పథకాలు అమలు జరగట్లేదంటే ఆల్రెడీ నేను ఆ పథకాలు అమలు జరిగినాయి, రేపు మిగిలిన నాలుగు పథకాలు అమలు జరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు తీసేసినటువంటి అన్న క్యాంటీన్లు chandrababu naidu గారు రాగానే ఇంప్లిమెంటేషన్ చేసి మరి అన్నా క్యాంటీన్లు ఇచ్చారు. ఈ రోజున ప్రతి పేదవాడు కూడా కనీసం వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే పక్కన వాళ్ళ దగ్గర ఎవరో ఒకళ్ళు ఒక ఐదు రూపాయలు సాయం చేస్తే ఐదు రూపాయలు తీసుకొని కడుపు నిండా భోజనం చేస్తున్నారు, కడుపు నిండా టిఫిన్ టిఫిన్ తింటున్నారు. చక్కగా వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ని మెచ్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ గవర్నమెంట్ పది కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పి chandrababu naidu గారికి దీవెనలు ఇస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన డిప్యూటీ సీఎంగా ఉండే ఆయన దూసుకెళ్లే విధానంలో ఆయన దూసుకెళ్తున్నారు. గవర్నమెంట్కి మరి వాళ్ళు ఆయన చేయాల్సింది. అలాగే మరి బీజేపీ కూడా ఎంత సపోర్ట్ చేస్తుందంటే ఈ రోజున మన బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేసింది. అది వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రజలందరికీ తెలుసు ఏం చేస్తున్నా అనేది. నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారు మరి ఎంతో ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకెళ్ళాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. వాళ్ళు కూడా మంచి ఆలోచనలతో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ని అగ్రస్థానంలో నిలబెట్టాలని చూస్తున్నారు సార్.
సార్ ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కనుక ఉంటే ఈ పార్టీకి పథకాలు ఇస్తానే ఉండేవాడు, ప్రజలు చాలా సం సుఖ సంతోషాలతో ఉండేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఎనిమిది నెలలు గడుస్తూ ఉంది, కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి మాట్లాడుతున్నారు సార్. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉంటే నిజంగా పథకాలన్నీ అందే అంటారా
అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ఎలక్షన్ ముందు అమ్మఒడి, అలాగే చేయూత అనే ఆ పథకాలని బటన్ నొక్కి ఆల్రెడీ సిస్టంలో చూపించి ఎవరికి వచ్చినాయండి డబ్బులు? ప్రజలను మళ్ళీ నమ్మించడానికి, ఓట్లు వేయించడానికి ఆ విధమైనటువంటి పథకాలు నేను ఇచ్చేస్తున్నాను, మీకు డబ్బులు వచ్చేస్తాయి మీ అకౌంట్లో కానీ చెప్పడం, ఆ డబ్బులు అయిన ఏ అకౌంట్లో ఎవరికి రాకపోవడంతో వాళ్ళు కూడా ఇప్పుడే ఇలా చేస్తున్నాడు ఈయన, రేపొద్దున మళ్ళీ గవర్నమెంట్ ఎత్తే ఈయన ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెడతాడో, ఇటు ఆర్థికంగాను ఇటు డెవలప్మెంట్ విషయంలో కూడా ఈయన ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాడు. ఒక రోడ్డులు లేవు, ఒక మంచి పరిపాలన లేదు, ఎప్పుడు చూసినా అప్పులు తీసుకురావటం, మేము ప్రజలకు డబ్బులు ఇచ్చేసాం. ఇదొక్కటి తప్ప మన జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదని నా యొక్క ఉద్దేశం, అలాగే ప్రజల యొక్క ఉద్దేశం అండి.
సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న సంక్రాంతికి వస్తానన్నాడు, రాలేదు. ఈ ఫిబ్రవరి నెలలో నేను వస్తాను, ఈ ఫిబ్రవరి నెలాఖరికల్లా వస్తాను, ఈసారి ప్రజల్లో తిరుగుతా, ప్రజల పక్షాన వ్యవహరిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో నేను చేసిన అభివృద్ధి పనులకి శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పి మాట్లాడాడు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే శాలువాలు కప్పుతారా, సన్మానాలు చేస్తారా, ప్రజల్లో తిరిగితే ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు?
శాలువాలు కప్తారు ఈయనకి. ఎందుకంటే ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడండి మహానుభావుడు. తీసుకెళ్ళిపోయింది కాకుండా నాకు శాలువాలు కప్పాలి, లేకపోతే పూలదండాలు వేయాలి, నన్ను మెచ్చుకోవాలి, నేను మంచి పరిపాలన చేశాను అని చెప్పుకుంటున్నాడంటే అది ప్రజల్లో రావాలండి మార్పు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేశారు, ఈయన మనకి మళ్ళీ సీఎంగా రావాలి. అలాగే ఈయన ప్రజల్లోకి వచ్చి అందరిని పలకరిస్తున్నాడు, కష్టం అంటే ముందుకు వస్తున్నాడు, శాలువాలు కప్పాలి. అసలు ఈయన ఇవేమీ చేయకుండా ఆయనకు ఆయనే దీన్ని ఏమంటారంటే ఇంకో రకంగా చెప్పాలంటే డబ్బా కొట్టుకోవడం అంటారు, అంతే కదండి. మరి డబ్బా కొట్టుకోవడం అంటారు. ఎందుకంటే నువ్వు చేసిన పనులన్నీ కూడా మంచి పనులే అయితే ప్రజలే చక్కగా నీకు ఓట్లేస్తారు, మళ్ళీ నిన్నే సీఎంగా తెచ్చుకుంటారు, నీకు శాలువాలు కప్పుతారు, పూలదండలు వేస్తారు.
అంటే ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి టాక్ వస్తుంది సార్, ఎంతవరకు నిజం అంటారు అది?
ఎదురు చూస్తున్నారు.
ఎందుకంటే నువ్వు ఇచ్చిన పథకాలన్నీ కూడాను లాస్ట్లో నువ్వు చేసినటువంటి పద్ధతి ఇది, అందుకని చెప్పి నేను పక్కకు పెట్టేశాము అని చెప్పి చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. మేము మీరు పరిపాలించడానికి అనర్హులు, మీకు పరిపాలనా విధానమే చేత కాదు, అందుకని మేమంతా కలిసి మీకు పదకొండు సీట్లు ఇవ్వటం అనేది జరిగింది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుస్తారని చెప్పి మీకు ప్రతిపక్షం కూడా ఇవ్వలేదని చెప్పి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ప్రజల్లోకి రావాలి, ఇవన్నీ కూడా ఆయన కళ్ళు తెరిచి తెలుసుకో చూసుకోవాలి తెలియ తెలుసుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాము.
అంతేకాకుండా ఈ ఫిబ్రవరి నెలలో మనకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
అయితే ఈ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నేను వస్తా. నిన్న ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ చూసాం.
అవును.
ఆ పోస్ట్ ప్రకారంగా నేను ట్విట్టర్లో ఉన్న మాట ప్రకారం మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈసారి ఫిబ్రవరి నెలలో జరిగే సమావేశం నేను వస్తా, ఈ కూటమి చేసిన అరాచకాలన్నింటిని ఎండగడతా, ఖచ్చితంగా ఎనిమిది నెలల పరిపాలనలో ప్రజలకు ఏమీ చేయకుండా పథకాలన్నీ పక్కన పెట్టేసిన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టనని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు సార్. సో వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ప్రకారం ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే అప్పుల గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, అంటే గతంలో చేసినటువంటి అప్పుల విషయాల గురించి కూడా.
అవును అవును.
సో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటారు?
ఏమండి, ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజున ఆరు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. అలాగే కొత్త కొత్త కంపెనీలు తీసుకొస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న కంపెనీలేమో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నేను చేసింది గొప్ప అని ఆయన అనుకోవటమే తప్ప ఆ భావన ఎక్కడా కూడా ప్రజల్లో లేదు. వీళ్ళకి వీళ్ళు ఊహించుకోవటమే. ఇప్పుడు అలాగే పెదిరెడ్డి ఉన్నాడు, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మహానుభావుడు ఏడు ఎకరాల భూమిని అడవిలో డెబ్బై ఐదు ఎకరాలు చేశారు. ఏమంటే అది కూలీలకి వాళ్ళకి వీళ్ళకి సేద తీర్చుకుంటానికి నేను కట్టానని చెప్పి అంత విలాసమైన బిల్డింగ్లు అందుట్లో కడతారా? అంత సెక్యూరిటీ పెట్టుకుంటారా? డెబ్బై ఐదు ఎకరా డెబ్బై ఐదు ఎకరాలు ఆక్రమించుకొని మళ్ళీ ఆయన ఏమంటాడంటే నేను దేనికైనా సిద్ధమే, విచారణకి chandrababu naidu గారు రావచ్చు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళెందరూ ఎందుకు వస్తారని chandrababu naidu గారు ఎందుకు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వస్తారు? తప్పు చేసింది నువ్వు, విచారణ ఎదుర్కోవాల్సింది నువ్వు, వాళ్ళు కాదు. అది తెలుసుకొని పెదిరెడ్డి గారు కూడా మాట్లాడవలసినటువంటి అవసరం చాలా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఓకే.